ఒక మూడు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కా- ఇండియా టుడే కాన్క్లేవ్ దాంట్లో అన్నాడు, నా ప్రభుత్వంకి నేను తొంభై ఐదు మార్కులు వేసుకుంటాను, పూర్తిగా నేను సంతృప్తిగానే ఉన్నాను, నేను సాధించిన విజయాలు నాకు తెలుసు, అది పూర్తి స్థాయి విద్యా వ్యవస్థలో గతం కంటే మార్పు ఎలా ఉంది, వైద్య వ్యవస్థలో గతంలో కంటే మార్పు ఎలా ఉంది, పూర్తిగా అగ్రికల్చర్ సెక్టార్లో గతానికి ఇప్పుడు తేడా ఏముంది, సంక్షేమ పథకాలు మేనిఫెస్టో ఇచ్చిన దానికి బాధ్యతగా నేను ఎలా అమలు చేశాను, పూర్తిగా జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కల్పిస్తూ నాకు ఇప్పటికిప్పుడు నేను స్టెప్ డౌన్ అయినా నాకేం పెద్ద బాధ ఏం లేదు, నేను సాధించిన విజయాలు నాకు జీవితాంతం గర్వకారణంగా ఉంటాయని చెప్పాడు. అందులో భాగంగా ఎన్నికల కంటే ముందు ఎన్నికల వేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న పాప ఒక భారీ విజయాన్ని స- చేకూర్చిందని చెప్పొచ్చు. ఒక కర్నూలు కర్నూలు ప్రాంతంలో ఈ అమ్మాయిది ఏదైతే escaping the clutches of child marriage, a Kurnool based girl student braved all odds and emerged as a topper in the intermediate first year examinations by securing four twenty one out of four forty marks. Nirmala, a resident of Peda Pedavarivanam village village in Adoni mandal, passed the tenth exams by scoring five thirty-seven marks. However, her parents were unable to bear the expenses of their daughter education and develop, decide to marry marriage marry her off. In two thousand twenty-three, Nirmala came forward and expressed her desire to continue her studies the Adoni M L A during the Gadapa Gadapa program, which went viral on social media platforms. Responding to it, Collector Sri Ranjana personally assured Nirmala and her, her mother for a better future and infrastructure. The official concerned to ensure all necessary facilities for the girl. Upon the collector's direction, the official provided admission to Nirmala in B I P C group at Kasturi Kasturba Gandhi Balika Vidyalayam in Aspari Mandal. Nirmala aspires to become an I P S officer and to strive hard for abolish- abolishing child marriages. గడప గడపకి మన ప్రభుత్వం అనే ప్రోగ్రాంకి ఆదోని ఎమ్మెల్యే అప్పుడు ఇంటింటికి తిరుగుతూ ఉంటే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి నిర్మల అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని వాళ్ళ తల్లిదండ్రులు భావిస్తే, లేదు నాకు చదువుకోవాలని చెప్తే వాళ్ళు ఆ అమ్మాయి ఖర్చులు అవన్నీ మేము ఎక్స్పెన్సెస్ అవన్నీ భరించలేమని చెప్పడంతో ఈమె గడప గడపకి మన మన ప్రభుత్వాన్ని ఆదోని ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతుంటే అప్పుడు ఆదోని ఎమ్మెల్యేకి చెప్పడంతో ఆదోని ఎమ్మెల్యే వెంటనే కలెక్టర్కి చేరువేయటంతో వెంటనే కస్తూరిబా మెడి కస్తూర్బా గాంధీ బాలిక సంరక్షణ కేంద్రాలు ఉంటాయి విద్యా విద్యాలయాలు, వాటిని ఈ అమ్మాయిని చేర్పించడంతో ఈరోజు స్టేట్ టాపర్ అయింది. ప్రభుత్వ విద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు ఏ రకంగా పనిచేస్తున్నాయో మనం ఇప్పుడు చూడవచ్చు. ఆ అమ్మాయి బైపీసీలో ఫోర్ థర్టీ ఫోర్ ట్వంటీ వన్ కొట్టిందంటే మాటలైతే కాదు కదా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయం అని చెప్పొచ్చు కదా. విద్యా వ్యవస్థలో ఆయన ఏ రకంగా పటిష్టమైన చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడని మనం చెప్పొచ్చు కదా. ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చింది కదా. ఇప్పుడు ఇంకోటి మేజర్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేజర్గా అతిపెద్ద అచీవ్మెంట్ ఏదైనా ఉందంటే విద్యా వ్యవస్థలో గతంలో కంటే మెరుగ్గా ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంటేషన్ కానీ, తర్వాత నాడు నేడు కింద పిల్లల భవిష్యత్తుని ఏ రకంగా మార్చిపోయి ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచే విధంగా వాళ్ళకి ప్యానల్ బోర్డ్స్ కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ప్రభుత్వం అతిపెద్ద విజయాలతో పాటు సచివాలయ వ్యవస్థ అని చెప్పాలి. ఎందుకంటే చైల్డ్ మ్యారేజెస్ అనేది సచివాలయ వ్యవస్థ, మహిళా పోలీసులు వీళ్ళు ఆ ఏరియాలో ఉండటం ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ పలానా దగ్గర పలానా వాళ్ళ చైల్డ్ మ్యారేజ్ అవుతుంది, ఆ అమ్మాయి చిన్న పాప ఎయిటీన్ ఇయర్స్ కన్నా ఉంది, తక్కువగా ఉందంటే వెంటనే సచివాలయం వాళ్ళకి చెప్పగా సచివాలయం వాళ్ళు వెళ్ళి అట్లా పెళ్ళిళ్ళు ఆపిన కోకొల్లలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసిన వాళ్ళే నాకు చాలామంది ఆపారు. అట్లాంటి ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా అవి కూడా చైల్డ్ మ్యారేజ్ అనేది పూర్తి స్థాయి క్రమేణా మన ఆంధ్రప్రదేశ్లో తగ్గుముఖం పట్టడానికి ఇది కూడా ఒక కారణం.